Hindu Dharmam ప్రేక్షకులకి నమస్కారం. దేవాలయం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అతిపెద్ద Naga Devatha క్షేత్రం Trimulgherryలో ఉన్న శ్రీ Naga Devata ఆలయం. ఈ ఆలయం శ్రీ Naga Devata, శ్రీ నారాయణ స్వామి, శ్రీ జయలక్ష్మి అమ్మవార్ల గురుస్థానంగా ప్రసిద్ధి చెందింది. రోజూ వేలాది మంది భక్తులు దర్శించుకునే ఈ దివ్యక్షేత్రంలో కొలువైన Naga Devata అమ్మవారు స్వయంభువు. భక్తులు అడిగిందే తడవుగా వరాలు ప్రసాదించే అమ్మవారిగా ప్రసిద్ధి చెందిన Naga Devata అమ్మవారి ఆలయ విశేషాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం.
నళినీ దళేక్ష నయననాట్య విలాసిని, ముగ్ధమోహన రూపిణి స్వరూపిణి, సామ్రాజ్యదాయిని శక్తి స్వరూపిణి శ్రీ Naga Devata సదా పాలయమాం. పాముని Naga Devataగా పూజించడం మన భారతీయుల సంప్రదాయం. ముఖ్యంగా మన భారతీయుల వాంగ్మయ సంప్రదాయంలో Naga Devataను ఇతర శక్తి దేవతలకు సమానంగా పూజించడం మన భారతీయుల ఆచారంగా ఉంది. ఆ కారణంగానే గ్రామాలు, పల్లెల నుంచి ప్రారంభమైన ఈ సంస్కృతి పట్టణాలు, నగరాల వరకు వ్యాపించి భక్తి సంద్రంలో ఓలలాడే వారి సంఖ్య బాగా పెరిగింది. Naga Devataను చాలా ప్రాంతాలలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంశగా భావించి కొలుస్తూ ఉంటారు. అలాగే Naga Devataను శక్తి స్వరూపిణిగా పూజించి ధ్యానించే వారి సంఖ్య కూడా ఎక్కువే. అలా Naga Devata శక్తి స్వరూపిణిగా సిరులిచ్చే కల్పవల్లిగా కొలువులందుకుంటున్న పవిత్ర స్థలి Trimulgherry.
ఇక్కడ ఈ క్షేత్రంలో ఉన్న Naga Devata ఆలయం అతి ప్రాచీనమైనది. స్వాతంత్రానికి ముందు బ్రిటిష్ వారి కాలం నుంచి ఇక్కడ ఈ ఆలయం ఉన్నట్లు ఇక్కడ స్థల పురాణాల ద్వారా అవగతమవుతోంది. బ్రిటిష్ వారి కాలం నుంచి ఉన్న అమ్మవారి ఆలయం అనంతరం బ్రిటిష్ వారి ఆకృత్యాలకు ధ్వంసమైందిట. సరిగ్గా అదే సమయంలో ఇక్కడ నివసిస్తున్న భక్తురాలైన యోగినీమాత జయలక్ష్మి కలలో Naga Devata కనిపించి తనకొక గుడిని నిర్మించమని ఆదేశించిందిట. Naga Devata ఆదేశం మేరకు యోగిని జయలక్ష్మి అనేక కష్టనష్టాలకు ఓర్చి ఇక్కడ ఆలయాన్ని నిర్మించినట్లు ఇక్కడి ఆధారాల ద్వారా అవగతమవుతోంది.
సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి సుమారు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ దివ్యక్షేత్రాన్ని అమ్ముగూడ అని వ్యవహరిస్తారు. నిత్యం వేలాది మంది భక్తులు దర్శించుకునే ఈ దివ్యాలయానికి ఏళ్లనాటి చరిత్ర ఉంది.
ఓం నాగరాజాయ విద్మహే చక్షుశ్రవణాయ ధీమహి తన్న సర్ప ప్రచోదయాత్ తన్న సర్ప ప్రచోదయాత్.
హైదరాబాద్ నగరంలో ఎత్తైన రాజగోపురం ఉన్న ఆలయంగా Naga Devata ఆలయం పేర్గాంచింది. తమిళనాడులో ఆలయాలకు మళ్ళే ఈ ఆలయ రాజగోపురం అల్లంత దూరము నుంచే దృశ్యమానమవుతుంది.
తన్న సర్ప ప్రచోదయాత్. ఓం నాగరాజాయ విద్మహే చక్షుశ్రవణాయ ధీమహి తన్న సర్ప ప్రచోదయాత్ తన్న సర్ప ప్రచోదయాత్.
గురుస్థానంలో దీనిని నిర్మించారు. ఏడంతస్తుల రాజగోపురంపై ఏడు కలశాలుంటాయి. వీటిని కుంభాభిషేకాలతో పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో స్థాపించారు.
ఓం నాగరాజాయ విద్మహే చక్షుశ్రవణాయ ధీమహి తన్న సర్ప ప్రచోదయాత్ తన్న సర్ప ప్రచోదయాత్.
ఏడంతస్తుల రాజగోపురం ఆలయానికి వచ్చే భక్తులకు కనువిందు చేస్తుంది. సప్తవర్ణ శోభితంగా ఉన్న ఈ రాజగోపురంపై అమర్చిన దేవతా శిల్పాలు భక్తుల్ని ముగ్ధుల్ని చేస్తాయి.
ఓం నాగరాజాయ విద్మహే చక్షుశ్రవణాయ ధీమహి తన్న సర్ప ప్రచోదయాత్ తన్న సర్ప ప్రచోదయాత్.
గోపురానికి నాలుగు వైపులా Naga Devata, నారాయణస్వామివారి శిల్పాలతో పాటు నాగశక్తులు, ద్వారశక్తుల శిల్పాలను పొందుపరిచారు.
శ్రవణాయ ధీమహి తన్న సర్ప ప్రచోదయాత్ తన్న సర్ప ప్రచోదయాత్.
ప్రశాంతమైన వాతావరణంలో ప్రకృతి అందాల నేపథ్యంగా అలరారుతున్న దివ్యాలయమిది. అడుగడుగునా ఆధ్యాత్మికానందాన్ని సొంతం చేసే ఈ దివ్యాలయ శోభ వర్ణనాతీతం.
ఈ ఆలయానికి వచ్చిన భక్తులు ముందుగా శుచి శుభ్రతలు పాటిస్తూ ఆలయ ప్రాంగణంలోకి చేరుకుంటారు. ఓం నాగదేవతాయ నమః అంటూ భక్తితో ఆలయ ప్రవేశం చేస్తారు. ప్రశాంతమైన వాతావరణం, ప్రకృతి అందాల నేపథ్యంగా అలరారుతున్న ఈ దివ్యాలయ శోభ వర్ణనాతీతం. నిత్యం వేలాది మంది భక్తులు దర్శించుకునే ఈ దివ్యాలయానికి ముందు మహాగణపతి దర్శనమిస్తాడు. ఆ స్వామిని దర్శించుకున్న భక్తులు అనంతరం ఆలయ ప్రాంగణంలోకి చేరుకుంటారు. ఈ ఆలయ ప్రాంగణం విశాలమైంది. అమ్మవారి గర్భాలయానికి ముందు మహామండపం దర్శనమిస్తుంది. మహామండపంలో వివిధ వర్ణాకృతులలో స్తంభాలు, ప్రాకారాలు దృశ్యమానమవుతాయి. ఈ స్తంభాల మీద Naga Devata, జయలక్ష్మి, నారాయణస్వామి వారి మూర్తులు భక్తులను కనువిందు చేస్తాయి. ప్రధానాలయానికి ముందు రాతి ధ్వజస్తంభం ఒకటి దర్శనమిస్తుంది. దీనికి సమీపంలో బలిపీఠం ఉంది. దీనికి సమీపంలోనే ఎత్తైన పీఠంపై Naga Devata అమ్మవారి ఉత్సవమూర్తి నయన మనోహరంగా దర్శనమిస్తుంది. ఆద్యంతము ఆధ్యాత్మికానందాన్ని సొంతం చేసే ఈ మూర్తికి సమీపంలోనే శుక్ర, ఆది, మంగళవారాలలో మహిళా భక్తులు కుంకుమ పూజలు నిర్వహిస్తారు. ధ్వజస్తంభాన్ని దాటుకుని ముందుకు వెళితే అమ్మవారి గర్భాలయ మండపం ఉంది. ఈ మండపంలో కుడివైపున శివపంచాయనం దర్శనమిస్తుంది. ఈ పంచాయతనంలో మధ్యలో పరమేశ్వరలింగం, చుట్టూ గౌరీమాత, వినాయకుడు, నారాయణుడు, సూర్యభగవానుడి మూర్తులు దర్శనమిస్తాయి. ఆలయ ప్రవేశం చేసిన భక్తులు ముందుగా ఈ శివ పంచాయతన మూర్తుల చుట్టూ భక్తితో ప్రదక్షిణలు చేస్తారు.
స్వామివారిని మనసా వాచా స్మరిస్తూ ఆలయ ప్రవేశం చేస్తారు. దీనికి ఎడమవైపు భాగంలో నారాయణస్వామివారి మూర్తి దర్శనమిస్తుంది. దీనిని దాటుకుని వెళ్లి అమ్మవారి దర్శనం కోసం భక్తులు బారులు తీరుతారు. విశేషమైన ఆధ్యాత్మికానందాన్ని సొంతం చేసే మహత్తర ఆలయమిది. నిత్యం వేలాది మందితో సందడిగా ఉండి ఈ దివ్యాలయంలోకి ప్రవేశించిన భక్తులకు గర్భాలయం బయట ఎడమవైపున వినాయకుడు, కుడివైపున కుమారస్వామివారి చిన్న మందిరాలు దర్శనమిస్తాయి.
గర్భాలయంలోకి చేరుకున్న భక్తులు శ్రీ Naga Devata అమ్మవారి దివ్య మంగళ రూపాన్ని దర్శించి అలౌకికమైన ఆధ్యాత్మిక ఆనందానికి లోనవుతారు. ఆద్యంతము భక్తుల్ని ఆధ్యాత్మిక తీరాల వైపునకు తోడుకుని పోయే అమ్మవారి గర్భాలయ ప్రవేశం పూర్వజన్మల పుణ్యఫలం.
గర్భాలయంలోకి చేరుకున్న భక్తులు గర్భాలయంలో కొలువుదీరిన శ్రీ Naga Devata అమ్మవారి దివ్యమంగళ రూపాన్ని దర్శించి అపూర్వమైన ఆధ్యాత్మికానందానికి లోనవుతారు. నాగఫణాఫణి ఛత్రంగా అమ్మవారు ఇక్కడ దర్శనమిస్తుంది. పంచలోహ సమన్వితంగా నిర్మించిన అమ్మవారి మూర్తి సర్వాభూషణ శోభితంగా నయన మనోహరంగా దర్శనమిస్తుంది.
స్వరము కరుణించిందో పన్నగదేవి లీల ప్రకటమైంది.
అమ్మవారు ఓ పుట్టపై కొలువుదీరారు. ఇది స్వయంభువు. అమ్మవారి మూలమూర్తికి చెరువు పక్క యోగిని జయలక్ష్మి, నారాయణస్వామి వార్ల సుందర మూర్తులున్నాయి.
జయదుర్గ నగరమే ముక్తికి మార్గం.
వీటిని దర్శించుకున్న భక్తులు అమ్మవారికిచ్చిన కర్పూర హారతిని కళ్లకద్దుకొని తీర్థప్రసాదాలు స్వీకరిస్తారు.
ఈ ఆలయంలో ఏటా తమిళ నూతన సంవత్సర ఆరంభాన కావడి పూజ నిర్వహిస్తారు. దీనిలో భాగంగా సర్వదేవతగా కొలిచే సుబ్రహ్మణ్య స్వామికి ప్రత్యేక పూజలు, అర్చనలు నిర్వహిస్తారు. అలాగే నాగపంచమి, నాగుల చవితి పర్వదినాలను అత్యంత ఘనంగా నిర్వహిస్తారు.
ఓం నాగరాజాయ విద్మహే చక్షుశ్రవణాయ ధీమహి తన్న సర్ప ప్రచోదయాత్ తన్న సర్ప ప్రచోదయాత్.
అలాగే అమ్మవారి గర్భాలయానికి వెలుపలి భాగంలో అమ్మవారి ఉత్సవమూర్తి మనోహరంగా కానవస్తుంది. పండుగలు, పర్వదినాలప్పుడు ఈ ఉత్సవమూర్తితోనే ఉత్సవాలు నిర్వహిస్తారు.
ఓం నాగరాజాయ విద్మహే చక్షుశ్రవణాయ ధీమహి తన్న సర్ప ప్రచోదయాత్ తన్న సర్ప ప్రచోదయాత్.
ఈ ఆలయంలో ఏటా నాగపంచమితో పాటు వివిధ పర్వదినాలలో నాగదేవతకు ప్రత్యేక పూజలు, అర్చనలు నిర్వహిస్తారు. లక్షలాది మంది భక్తులు పాల్గొనే ఈ వేడుకలను అత్యంత ఘనంగా భక్తితో నిర్వహించి తరిస్తారు. ఆయా రోజుల్లో Naga Devata పుట్టలో పాలుపోసి తమ మొక్కులు చెల్లించుకుంటారు.
ఓం నాగరాజాయ విద్మహే చక్షుశ్రవణాయ ధీమహి తన్న సర్ప ప్రచోదయాత్ తన్న సర్ప ప్రచోదయాత్.
ఈ ఆలయాన్ని ఉదయం ఐదున్నర గంటలకు తెరుస్తారు. ఇక్కడున్న గురుస్థానంలో త్రికాల పూజలు నిర్వహిస్తారు. మహామండపానికి ఇరుపక్కల ప్రాకార మండపాలున్నాయి. కుడివైపున గల ప్రాకార మండపంలో యాగశాల ఉంది.
ఓం నాగరాజాయ విద్మహే చక్షుశ్రవణాయ ధీమహి తన్న సర్ప ప్రచోదయాత్ తన్న సర్ప ప్రచోదయాత్.
ప్రతి నెల పౌర్ణమి రోజుల్లో ఈ యాగశాలలో వివిధ రకాల హోమాలు, వ్రతాలు నిర్వహిస్తారు.
ఓం నాగరాజాయ విద్మహే చక్షుశ్రవణాయ ధీమహి తన్న సర్ప ప్రచోదయాత్ తన్న సర్ప ప్రచోదయాత్.
అలాగే రాహుకేతు పూజలు, కాలసర్ప పూజలు, వ్రతాలను భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు.
యోగిని మాత జయలక్ష్మి పంతొమ్మిది వందల తొంభై ఏడు మార్చి ఇరవై ఏడున జీవ సమాధి చెందారు. ఆ మాత తదనంతరం భక్తులు వధాన్యుల సహకారంతో ఈ ఆలయాన్ని నిర్మించారు. భక్తులు అనంతరం ఇదే ఆలయ ప్రాంగణంలో కొలువైన ఇతర దేవీ దేవతల మందిరాలను దర్శించుకుని తరిస్తారు.
ఎడమవైపున గల ప్రాకార మండపంలో శ్రీ సంతోషిమాత కొలువయింది. అమ్మలగన్న అమ్మ శ్రీ సంతోషిమాత దర్శనం అదృష్టదాయకంగా భక్తులు భావించి అమ్మవారికి కైమోడ్పులర్పిస్తారు. అనంతరం భక్తులు మహామండపాన్ని దాటి అర్ధమండపంలోకి ప్రవేశిస్తారు. ఈ మండపంలో చతుర్ముఖ నాగదేవతా శిల్పం భక్తుల్ని భక్తి పారవస్యంలో ముంచుతుంది. నిత్యం వేలాది మంది భక్తులు ఇక్కడ నాగదేవత మూర్తికి పంచామృతాలతో అభిషేకాలు నిర్వహిస్తారు. గర్భాలయానికి ఎడమవైపున బాలనారాయణ స్వామి చిన్న మందిరం ఉంది. దీనికి సమీపంలో యోగిని జయలక్ష్మి అమ్మవారి ధ్యాన మందిరం ఉంది. ఈ మందిర ప్రాంగణంలోనే అమ్మవారు సజీవ సమాధి అయ్యారని చెబుతారు.
మా అందరి తోడుగా ఉండే తందుకు అవనికి నీవు దిగి వచ్చావా.
తోడుగా ఉండే తందుకు అవనికి నీవు దిగి స్వామి కైలాస వాసుని మెడలో నాగన్న, సిరిగల్లా నాగన్న, చిత్రాల నాగన్న.
జయలక్ష్మి అమ్మవారి ధ్యాన మందిరానికి సమీపంలో నారాయణ స్వామితో ఇతర యోగినీల మాతల ధ్యాన మందిరాలున్నాయి. అలాగే ఇదే ఆలయ ప్రాంగణంలో మరోపక్క సప్తమాతృకలు కొలువయ్యారు. ప్రధానాలయానికి వెలుపలి భాగంలో ఆంజనేయ స్వామి వారి చిన్న మందిరం ఉంది. ఇక్కడ కొలువుదీరిన ఆంజనేయ స్వామి మహిమాన్వితుడుగా చెబుతారు. దీనికి సమీపంలోనే నవగ్రహాల మందిరం ఉంది. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అంటూ ఈ నవగ్రహాల చుట్టూ భక్తులు భక్తి ప్రదక్షిణలు చేస్తారు. దీనికి సమీపంలోనే విశాలమైన రావి వృక్షఛాయలో నాగదేవతల మూర్తులున్నాయి. ఈ ఆలయాన్ని సందర్శించవచ్చే భక్తులు ఇక్కడ కొలువైన నాగదేవతల మూర్తులకు భక్తితో క్షీరాభిషేకాలు నిర్వహిస్తారు. దీనికి సమీపంలోనే కాలభైరవుని చిన్న మందిరం ఉంది. స్వామి దర్శనం సర్వపాపహరణంగా భక్తులు భావించి పూజలు నిర్వహిస్తారు.
దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న. దిగు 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 నాగ నాగన్న దివ్య సుందర నాగో.
దీనికి సమీపంలోనే పుష్కరిణి ఉంది. పండుగలు, పర్వదినాలప్పుడు ఈ పుష్కరిణిలో ఉత్సవాలు నిర్వహించి తరిస్తారు.
ఇల్లలికి ముగ్గు పెట్టి నాగన్న ఇంటా మల్లెలు.
పుష్కరిణికి కొంచెం సమీపంలో నాగదేవతల శిలామూర్తులతో కూడిన చిన్న వేదిక ఉంది. అలాగే ప్రధానాలయంలో కూడా వందలాది నాగదేవతల శిల్పాలు దర్శనమిస్తాయి. ముడుపులు కట్టే భక్తులు ఇక్కడ నాగదేవతల మూర్తులను ప్రతిష్ఠించడం ఆనవాయితీగా వస్తుంది.
భామాలంత చేరి నాగన్న బావి నీళ్ళకెళితే నాగన్న బావిలో ఉన్నావా నాగన్న బాల.
ఈ ఆలయాన్ని సందర్శించవచ్చే భక్తుల అనుభవాలు అనన్యం, అనన్య సామాన్యం. అమ్మవారి లీలా విశేషాలను భక్తుల మాటల్లోనే విందాం.
ఈ గుడిలో ఈ అమ్మవారిని కోరికలు కోరినవన్నీ మా మాకు బాగానే నెరవే నెరవేరు నెరవేరుతాయండి. అలాగే మేము అనుకునే కోరిన కోరినట్టు ఇది ఇప్పటివరకు మాకు బాగానే జరిగిందండి. అందుకనే మేము ఫ్రీక్వెంట్గా ఈ గుడికి విజిట్ చేస్తుంటామండి.
ప్రతి వారం వస్తుంటాం ఈ తల్లిని మొక్కుకోవడానికి. కొన్ని మొక్కుంటే కొన్ని పనులు కూడా జరుగుతూనే ఉంటుంటాయి. ఆ తర్వాత మా ఫ్యామిలీ అందరము వస్తుంటాం. చాలా మంచిది. ఇది చాలా ప్రత్యక్షమైనది. దీంట్లో ఈ ప్రత్యక్షమైనటువంటి మందిరానికి చాలామంది వస్తున్నారు చాలా దగ్గర నుండి. చాలా బాగానే ఉంటుంది.
పంతొమ్మిది వందల అరవై ఏడులో శంకుస్థాపనం చేస్తారు. నాగమ్మ ఈ ఈ స్థలంలో నాగమ్మ జయలక్ష్మి అమ్మవారికి ప్రతిష్ట అయి ఇంత పెద్ద దేవాలయం నిర్మాణానికి వచ్చింది. ప్రత్యేక పూజలు, హోమాలు, అర్చనలు, అభిషేకాలు, అన్ని దోష నివారణ పూజలు, అన్ని రకాల పూజలు జరుగుతుంది.
ముఖ్యంగా Naga Devata ఆరాధన ఏమిటంటే ఆలస్య వివాహములు, సంతానము లేని వారికి సంతానం ప్రసాదించడము అమ్మవారి యొక్క ప్రత్యే ప్రత్యేకమైనటువంటి విశిష్టత అన్నమాట. అంటే మహిమ మనం చెబితే తెలుసుకోవడం కాదు, మనంతట మనం తెలుసుకోవాలి. కాబట్టి నమ్ముకున్న వారికి నమ్ముకున్నంతగా మనకి ఇహపర సుఖాలను భోగభాగ్యాలను ప్రసాదించేటటువంటి ఆ యొక్క మహాతల్లి నాగమ్మ తల్లి. కాబట్టి ఆ యొక్క Naga Devata ఆరాధన సకల దేవతలకి ఆరాధన అన్నమాట.
ఓ విశేషమైన ఆధ్యాత్మికానందాన్ని సొంతం చేసే మహత్తర ఆలయమిది. ఈ దివ్యాలయంలోని Naga Devata గురుమాతల దర్శనం సర్వ అరిష్ట నాశకంగా భక్తులు భావిస్తారు. సర్వే జనా సుఖినో భవంతు.
సుప్రసిద్ధ Naga Devata క్షేత్రంగా కొనియాడబడుతున్న ఆలయం Trimulgherry శ్రీ Naga Devata ఆలయం. ఈ ఆలయంలో కొలువుదీరిన శ్రీ Naga Devata, యోగిని శ్రీ జయలక్ష్మి అమ్మవార్లు కరుణా కటాక్ష వీక్షణాలు మనందరిపై ఉండాలని కోరుకుందాం. మరో దేవాలయం విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.